Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం సభకు భారీ ఎత్తున వైసీపీ నేతలు అలాగే కార్యకర్తలు భారీగా తరలి వస్తారు. ఈ సభ గురించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మనతో రామసుబ్బారెడ్డి గారు అన్నారు. సార్, ఈరోజు భారీ ఎత్తున వైసీపీ శ్రేణులన్నీ రాప్తాడుకు తరలి వస్తూ ఉన్నాయి, ఎలా చూడొచ్చు?
ఈరోజు మనం అందరం కూడా ఒక్కసారి చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా వెదిగి ప్రజల ఆదరాభిమానాలతో ఒక బ్రహ్మాండమైన తీర్పుతో పట్టం కట్టడం ప్రజలందరూ కూడా చూసినాం. మనం ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలు అమలు చేసి గతం కంటే కూడా ఎక్కువ ఆదరాభిమానాలు నమ్మకాన్ని చూరగొన్నటువంటి నాయకుడు పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. దీంట్లో ఏం ఆశ్చర్యం లేదు, బ్రహ్మాండంగా తరలి వస్తున్నారు. చాలా ఉత్సాహంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి 24లో బ్రహ్మాండమైన తీర్పుతో పట్టం కట్టాలా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే కావాలా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుందని పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు కానీ సమాజం కోసం, సామాజిక న్యాయం కోసం ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి, ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం చేసినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, నాడు నేడు ఎడ్యుకేషన్లో కానీ, నాడు నేడు వైద్యపరంగా కానీ, అదేవిధంగా డెవలప్మెంట్ విషయంలో కూడా బ్రహ్మాండంగా ప్రయత్నాలు చేశారు. ఒక మంచి సుపరిపాలన అందించి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి పరిపాలనలకు ప్రజలకు చేరువగా తీసుకొచ్చి ఒక ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా ఒక మంచి పరిపాలన అందించారు. ఏ బీదవాడు కూడా
అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ సిద్ధం సభకి ఇప్పుడే మనకి వైజాగ్లో జరిగింది, పశ్చిమ గోదావరి, ఈరోజు రాయలసీమ 4 జిల్లాల్లో భారీ ఎత్తున జరుగుతుంది. ఎంతమంది ఇక్కడికి జనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంట?
ఇక్కడ మీరు చూస్తే మొట్టమొదట భీమిలి జరిగింది, తర్వాత ఏలూరు సభ జరిగింది. అంతకంటే బ్రహ్మాండంగా లక్షలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇప్పటికే చూసాం, సభ అంతా నిండిపోయింది, ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. బ్రహ్మాండమైన గత 2 సభల కంటే కూడా ఇది బ్రహ్మాండంగా స్పందన ఉంది.
2024 ఎన్నికలకు సంబంధించి ఈరోజు సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక కీలక ప్రకటన చేస్తారని ఒక పక్క కార్యకర్తలు, ఒక పక్క నేతలు అంటే తీవ్ర ఆశతో చూస్తున్నారు. అది ఏమనేది మీకు ఏమైనా ఐడియా?
ఈరోజు ఇది క్యాడర్ మీటింగు, నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి చేపట్టాలనేది ఈ కార్యక్రమం మీటింగ్ చేపట్టినారు. దీంట్లో ఒక దిశ, ఒక నిర్దేశం ఇస్తూ మన రాబోయే భవిష్యత్తులో ఏ విధంగా మనం చేసిన కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రాబోయే భవిష్యత్తులో మనం ఎలక్షన్లకు ఏ విధంగా సిద్ధంగా పోరాటం చేయాలా, ప్రజలకు ఏం చెప్పాలా అనే ఒక నిర్దేశం ఇవ్వడం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో బ్రహ్మాండమైన తీర్పుతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు పట్టం కడతారు.
ఇది 2024 ఎన్నికలకు సంబంధించి ఈరోజు రాప్తాడులో జరుగుతున్న సిద్ధం సభలో అయితే ప్రజల్ని అలాగే వైసీపీ క్యాడర్ మొత్తాన్ని కూడా ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి అయితే ప్రసంగించినారు.